సాధుక బ్లడ్ క్యాన్సర్, రక్తం తగ్గుతుంది, దురదలు, కాలుకి గెడ్డ. తల్లి ఎక్కడున్నావమ్మా? రా, ఎక్కడున్నారు?
ఎక్కడున్నాం అయ్యగారు?
రండి, ఇక్కడికి రండి, నాకు కనబడతలేదు. అరే రే రే, హల్లెలూయా. ఏమైతారు మీకు ఆవిడ?
మా భార్య అయ్యగారు.
మీ భార్య బ్లడ్ క్యాన్సరా?
అవును అయ్యగారు.
ఇక్కడ తగ్గిపోద్ది అని ఎవరు చెప్పారు మీకు?
అవును అయ్యగారు.
ఎవరు చెప్పారు తగ్గిపోద్దని?
మా ఊర్లో చెప్పారు అయ్యగారు, ఇక్కడికి వచ్చిన వాళ్ళకి ఒకరికి స్వస్థపడ్డారు.
ఏం సమస్య వచ్చింది వాళ్ళకి?
ఆయనకి థైరాయిడ్ అయ్యగారు, హైపర్ థైరాయిడ్ అసలు జీవితంలో తగ్గదన్నది మీ దగ్గర తగ్గిందని చెప్పారు అయ్యగారు.
థైరాయిడ్ తగ్గిపోయిందా? చప్పట్లు కొట్టాడు గట్టిగా. ఏ ఊరి మీది?
తూరుబాక అయ్యగారు, భద్రాచలం పక్కన.
భద్రాచలం. ఏం పని చేస్తారు మీరు?
నేను ఐటీసీలో చేస్తాను అయ్యగారు, కాంట్రాక్ట్ క్యాజువల్.
ఓకే ఓకే. అమ్మాయి ఏడుతుంది ఎందుకు? ఏమి నీకు బ్లడ్ క్యాన్సర్ అని ఎవరు చెప్పారు? మైక్లో మాట్లాడు, వదిలే, నువ్వు వదిలే, మైక్లో మాట్లాడు, వదిలేయమ్మా.
హాస్పిటల్లో చెప్పారండి.
ఏ హాస్పిటల్ అది?
నిమ్స్ హాస్పిటల్లో
నిమ్స్ హాస్పిటల్లో చెప్పారు.
ట్రీట్మెంట్ ఏమైనా జరిగిందా?
ట్రీట్మెంట్ ఏం తీసుకోలే అయ్యగారు. అక్కడ మొత్తం వీళ్ళ అమ్మగారికి కూడా సేమ్ క్యాన్సర్ అయితే ఆమె చనిపోయారు అయ్యగారు, కీమోలు పెట్టించాక.
ఓకే.
ఇక మాకు ఆ నమ్మకం లేక మేము ఆయుర్వేదిక్ మెడిసిన్స్ వాడుకుంటూ అవి వాడుతూ ఉండి మీ దగ్గరికి ఇట్లా పక్కన వాళ్ళు చెప్తే ఇట్లా వచ్చాము అయ్యగారు.
అస్సలు వాడొద్దు అది, అస్సలు వాడొద్దు. చప్పట్లు కొట్టండి గట్టిగా.
అయ్యగారు
బ్లడ్ క్యాన్సర్ నేను చిటికినేలు గోరు తీసినంతో సమానం. దయచేసి చెప్పండి, చిటికినేలు గోరుంటే మనం మాట్లాడుతూ మాట్లాడి తీసి పడేస్తా చూడు, అంతకంటే తక్కువ. చప్పట్లు కొట్టండి గట్టిగా గట్టిగా గట్టిగా. అమ్మాయిని పట్టుకో పట్టుకో పట్టుకో. ఫార్ ఈ బాబారా, ఫిల్ the Holy Spirit. జాగ్రత్త, ఇద్దరు లేవండి లేవండి. మైక్ వాటర్ ఇది. Hallelujah, thank you Jesus, thank you Jesus, hallelujah. పట్టుకో పట్టుకో. Holy Spirit, hallelujah. The fire ఈ బాబా, ఆమేన్. చప్పట్లు కొట్టాలి గట్టిగా, కొట్టాలి కొట్టాలి. హల్లెలూయా. పడు చప్పట్లు. దేవానికి స్తోత్రం, హల్లెలూయా. సిస్టర్ మీరేం భయపడకండి. Hallelujah, thank you Jesus, thank you Jesus, thank you Jesus. Hallelujah. స్తుతి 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 స్తుతి. హల్లెలూయా. బ్లడ్ యేసు నామములో, యేసు నామములో, యేసు నామములో. The fire Baba. Amen. Thank you Jesus, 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 thank you Jesus. చూడు, గమనించు గమనించు. Thank you Jesus, thank you Jesus. Hallelujah, hallelujah. పడుకో పడుకో పడుకో. The fill the Holy Spirit. Amen. జాగ్రత్త సిస్టర్, అస్సలు బ్లడ్ లేదు, కొంచెం కూడా లేదు అమ్మాయికి. ఆమేన్, హల్లెలూయా. రామా, అస్సలు రక్తం లేదు అమ్మాయి దగ్గర. ఈయనకి ఈయన మాట్లాడుతున్నాడు.
బ్లడ్ తగ్గింది అయ్యగారు, బ్లడ్ తగ్గింది అయ్యగారు, కావాలి అయ్యగారు,
బ్లడ్ కావాలా? కావాలా? ఎక్కిస్తున్నారా బ్లడ్?
ఎక్కిస్తున్నాం అయ్యగారు. ఇప్పుడు
ఓకే ఓకే ఓకే. మీరు పిల్లలు ఉన్నారా మీకు?
అయ్యగారు ఉన్నారు అయ్యగారు, ఇద్దరు చిన్నపిల్లలు అయ్యగారు.
ఏరి మనుషులేరి?
ఇక్కడ తీసుకురాలి అయ్యగారు, చిన్నపిల్లలు అక్క వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చాను అయ్యగారు.
అవునా, ఓకే. పడుకో, జాగ్రత్త. చప్పట్లు కొట్టు, ఈయన కూడా పడుకో. ఫైర్ బాబా చప్పట్లు కొట్టాలి గట్టిగా. ఆమేన్. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆమేన్. శక్తి చేత కానిది, బలముతో కానిది, నా ఆత్మ ద్వారా కార్యము చేస్తానని ప్రభు సెలవిచ్చాడు. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. Fill the Holy Spirit. Amen. Hallelujah. Thank you Jesus. లే సిస్టర్, లెగో, లెగాలి సిస్టర్కి. పాపం మీకు ఇంకా చాలా శోధలు ఉన్నాయి, ఒకటి కాదు ఆవిడకి ఉన్నాయి. ఇది మీరు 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 ఒక మైక్ ఏదమ్మా, మీరు బ్లడ్ క్యాన్సర్ అనుకుంటున్నారు, ఇంకా ఉన్నాయి, వేరే ఉన్నాయి ఆవిడకి ప్రాబ్లమ్స్.
అయ్యగారు.
అర్థమైందా? ఇద్దరు పిల్లలా?
ఇద్దరు పిల్లలు అయ్యగారు.
ఆమె వీళ్ళ మదర్ చనిపోయారా? వాళ్ళ ఫాదర్ ఉన్నారా?
మదర్ చనిపోయారు అయ్యగారు. ఉన్నారు అయ్యగారు, ఉన్నారు అయ్యగారు.
ఉన్నారా? Okay, amen. Thank you Jesus. ఇవికి మొత్తం వీక్ అయిపోతుంది,
అవునయ్యా.
అవును అయ్యగారు.
దమ్ము వచ్చేసి ఏదో బలహీనం అయిపోతుంది, దడొచ్చేస్తుంది అమ్మాయికి.
దడ
ఆహారం తినగలుగుతున్నావా? ఆహారం తింటున్నావా?
తినట్లే అయ్యా.
తింటలేదా? ఎందుకు తింటలేదు?
అక్కడ హాస్పిటల్లో అన్నం తినొద్దని చెప్పారు.
వాళ్ళు తినొద్దన్నారా?
అది అరికలు సామలు వదులు ఉన్నాయి కదా సార్, అవి
సాములు అవి తినమన్నారు.
వాళ్ళు చెప్పింది నువ్వు వింటావా?
అదే అయ్యగారు.
తినకూడదమ్మా, నేను చెప్పింది నువ్వు, యేసయ్య బాగు చేస్తాడమ్మా.
సరే సరే.
చేతులలో చూపించు. అసలు ఇప్పుడు బ్లడ్ ఇస్తున్నాను, మొత్తం ఫుల్ బ్లడ్ ఇస్తున్నాను నీ బాడీకి. బాబా రా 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 రా, లే తల్లి, లే లే, వచ్చేసింది బలం. ఆమేన్, ఆమేన్. రా నాతో పరిగెత్తేక, పరిగెత్తు, మైక్ లేవాలి ఆవిడకేక. చప్పట్లు కొట్టండి గట్టిగా, ఇక్కడ నిలబడండి. Hallelujah. Thank you Jesus, thank you. దా రా, అక్కడికి వెళ్ళు, అక్కడికి వెళ్ళు, అందరికి చెప్పు ఎట్లా ఉంది ఇప్పుడు?
మంచిగా ఉంది, దడ తగ్గిందయ్యా, దడ తగ్గిందయ్యా, మంచిగా ఉంది.
దడ తగ్గిపోయిందా?
అవునయ్యా.
ఆమె
బసవతారక హాస్పిటల్లో వెళ్ళాము అయ్యగారు.
భస్మధారు కూడా వెళ్ళారా?
వెళ్ళాము అయ్యగారు. వెళ్తే అక్కడ అంటే ఇక బ్లడ్ ఎక్కిస్తూ ఎక్కిస్తూ ఒక 3-4 సార్లు ఎక్కించాము అయ్యగారు. ఖమ్మంలో బ్లడ్ ఎక్కించాం. 3-4 సార్లు బ్లడ్ ఎక్కించిన తర్వాత కూడా ఎట్లా ఎక్కిస్తామంటే మూడోసారి వెళ్ళినప్పుడు అక్కడ డాక్టర్లు, బాబు ఇక్కడ తీసుకెళ్ళు, బసవతారక మన హాస్పిటల్స్ ఉన్నాయి కదా, వెళ్ళి కీమోథెరపీ చేయించు, ఈ ఆయుర్వేదిక్ మందులు వాడుకుంటూ ఉంటున్నావు అంటున్నావు, ఇట్లా బ్లడ్ ఎన్నిసార్లు ఎక్కిస్తావు, ప్రాబ్లం అయితే అమ్మాయికి చిన్న వయసు, 26 సంవత్సరాలు అయ్యగారు, ఆ చిన్న వయసు ఆమెకి ఇబ్బంది అయిద్ది, బతికే ఛాన్స్ ఉంటుంది అని అనేసి అన్నారు అయ్యగారు.
ఓకే
సర్లే అని చెప్పేసి ఇక్కడ బసవతారక హాస్పిటల్కి వస్తే ఫస్ట్ 2 నెలలు ట్రీట్మెంట్ ఉంటుంది, 20 లక్షలు అడిగారు అయ్యగారు.
ఓకే. 20 లక్షలు.
20 లక్షలు అడిగారు అయ్యగారు. 2 నెలలు ట్రీట్మెంట్ బతికి అంటే 2 నెలలు తట్టుకోగలిగితే ఫస్ట్ కీమోలు ఎంట్రన్స్ ఉంటుందంట అయ్యగారు. ఒక నెల రోజులు కీమోథెరపీ కంటిన్యూగా ఉంటుందంట.
ఓకే.
తర్వాత అది తట్టుకోగలిగితే బతికితే బతికినట్టు అయినట్టు అయ్యగారు.
అది 20 లక్షలు పోతాయి,
అసలు మనిషి కూడా ఇది అవుతుంది అయ్యగారు.
మనిషి కూడా.
గ్యారంటీ లేదు.
వాళ్ళ అమ్మగారికి కూడా అప్పుడు ఇక్కడ యశోద హాస్పిటల్లోనే ట్రీట్మెంట్ చేయించాం అయ్యగారు.
వాళ్ళు కూడా లక్షలే తీసుకుంటారు,
ఆమె లక్షలు లక్షలు తీసుకొని లాస్ట్కి ఆమె బతకలేదు అయ్యగారు. వాళ్ళ మదరు సింపుల్గా
తీసుకెళ్ళిపోమంటారు, సింపుల్గా చెప్తారు. అన్నీ మా ప్రయత్నం ఏం చేస్తాం తీసుకుపోండి అంటారు. అలాంటి ఇక్కడ నేను నా ద్వారా దేవుడు కార్యం చేస్తాడు. మీ చేతులు చూపించు మీ ఆయనకి ఇప్పుడు.
అయ్యగారు
ఏం మార్పులు అన్నా వచ్చినాయా? అట్లే ఉన్నాయా? బ్లడ్ రిలీజ్ చేసిన, బ్లడ్ ఇచ్చేసిన, మాట్లాడుతుంటేనే వచ్చేసింది.
అవునయ్య, అవునయ్య,
శక్తి కూడా వచ్చేసింది అమ్మాయికి.
అవునయ్యా.
శక్తి కూడా వచ్చింది అయ్యగారు.
కళ్ళు కూడా చూడండి, ఇలా మీరు కావాలంటే ఇదిగో
అవునయ్యా.
అవునయ్య.
చూడండి కళ్ళు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆనాడు యేసు ప్రభువారు ఏ విధంగా ఒక వ్యక్తికి అద్భుతం ఇచ్చాడో ఇక్కడ పూర్తిగా అలా అద్భుతం తీసుకోండి అంతే.
హల్లెలూయా.
ఆమేన్. తల్లి చూసుకో ఎంత స్మూత్గా అయిపోద్ది.
అవునయ్యా, మంచి ఎర్రగా అయినాయి చేతులు,
అసలు ఇలా అనాలంటే నొప్పులు వస్తాయి, దురదలు వస్తాయి నీకు.
దురదలు వచ్చాయ్యా.
దురద.
మొత్తం కాళ్ళల్లో చేతులు మొత్తం ప్రవాహం. హల్లెలూయా.
అవునయ్యా.
చెప్పాను ఇందాకే, ముఖంలో కళ్ళు ఎంత బాగా వచ్చేసిందయ్యా
అవునయ్యా.
అవునయ్య,
చూడండి సిస్టర్ని ఎంత కళ్ళు వచ్చేసింది.
అవునయ్యా.
హల్లెలూయా. అమ్మా చేతులు కూడా మెత్తబడ్డాయా?
అవునయ్యా. మెత్తగైనాయి, మెత్తగైనాయి.
ఇందాక రఫ్గా ఉన్న గట్టిగా బ్లడ్ లేక ఇదంతా
అవునండి.
తెల్లగా అయిపోయారండి.
గుంజేస్తుంది ఆవిడకి.
అవునండి, తెల్లగా ఉన్నాయి.
ఇప్పుడు ఎంత పోయింది. చేతులు చూపించి అందరికీ. అది ఇందాక పసుపు పచ్చగా ఏదో తెల్లగా ఉన్నాయి చూడండి. ఇప్పుడు యేసయ్య అలా బాగు చేస్తాడమ్మా. ఇక్కడ ఎవరికి భయం లేదు. చప్పట్లు కొట్టండి మరోసారి.